నెల్లూరు దుర్గామిట్టలో వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా నవరాత్రుల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు గజలక్ష్మి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించేందుకు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓకే, కానీ మేడం. కానీ సార్. కానీ సార్.
నేనే స్టార్ట్ చేయాలా? అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి, అండ్ దసరా శుభాకాంక్షలు. చెప్పండి, మా అబ్బాయిది బర్త్డే ఈరోజు. స్పెషల్గా మేము బర్త్డే విషెస్ కోరుకుంటాం వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి దసరా ఈ మన రాజరాజేశ్వరి టెంపుల్లో చాలా బాగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం మేము కూడా ఇక్కడికి వస్తుంటాము. అండ్ ఈ ఇయర్ వచ్చేసి చాలా బాగుంది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈసారి అరేంజ్మెంట్స్ కానీ అన్ని చాలా మంచిగా చేశారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, ఇక్కడ కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో చాలా బాగున్నాయి. దర్శనాలు కూడా చాలా ఈజీగా జరుగుతున్నాయి. అండ్ వచ్చి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ ఫ్లోటింగ్లో ఎంత ఫ్లోటింగ్ ఉన్నా కానీ చాలా జాగ్రత్తగా అన్ని అందరూ కూడా చాలా మంచిగా దర్శనం చేసుకొని వస్తున్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ వచ్చి వన్ మోర్ థింగ్ అండి, ఎవరు కూడా ఎక్కడ ఫ్రీ కూడా వచ్చేసి ఇంత రష్ ఉన్నా కానీ ఎక్కడ స్టక్ అవ్వకుండా అందరూ ఫ్రీగా వెళ్తున్నారు, ఫ్రీగా దర్శనం చేసుకుంటున్నారు. అంటే సామాన్యులకు వచ్చేసి ఇక్కడ స్పెషల్గా దర్శనాలు అరేంజ్ చేస్తున్నారు. ఎవరికి విఐపీస్ అంటే ఎవ్వరు లేరు ఇక్కడ. అందరూ కూడా వచ్చేసి బోర్డు మెంబర్స్ కూడా వచ్చేసేసి సామాన్యంగా అందరూ చక్కగా దర్శనం చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇక్కడ మేము రావడం కూడా ఇక్కడికి మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. ప్రతి ఒక్కరికి నవరాత్రి శుభాకాంక్షలు. హిందూ స్పెషల్గా thank you.
నవరాత్రులు అసలు ఎంత చక్కగా జరుగుతున్నాయంటే ఇక్కడ అంత చక్కగా. ముందుగా ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి చెప్పుకోవాలి. ఇంత బాగా మెయింటెనెన్స్ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా జరిగింది. ఆ లైటింగ్ కానీ, మెయింటెనెన్స్ కానీ, స్టాఫ్ కానీ అంతా బాగా జరుగుతుంది. అసలు మాకు ఇంత అదృష్టం దొరికినందుకు ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం ఇలానే ఇంత గ్రాండ్గా చేయాలని బాగా కోరుకుంటా ఉన్నాం. Thank you.
మేము దర్శన భాగ్యానికి వచ్చాము. అమ్మ దర్శనం బాగా జరిగింది. దేవస్థానం వాళ్ళు బాగా అందరికీ ఏర్పాట్లు బాగా చేశారు. శ్రీధర్ రెడ్డి గారు అందరికీ మర్యాద బాగా చూపించి దర్శన భాగ్యాన్ని కలిగించాడు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలా, శ్రీధర్ రెడ్డి గారికి కూడా ఉండాలా. అందరినీ అమ్మ ఆశీస్సులతోటే.